తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు సూపర్ స్టార్ mahesh babu ఎక్కువగా ప్రయోగాత్మక సినిమాలు చేయడానికే ఇష్టపడేవాడు. అలా చేయడం చాలా రిస్క్ అని తెలిసినా సరే ఆడియన్స్కు ప్రత్యేక అనుభూతి ఇవ్వడం కోసం ప్రయోగాలే చేసేవాడు. అయితే అతడు చేసిన ప్రయోగాలు బెడిసి కొట్టడం, కెరీర్పై కూడా ప్రభావం చూపడంతో సేఫ్ గేమ్ ఆడడం మొదలుపెట్టాడు. అందుకే గత కొన్ని సంవత్సరాల నుంచి అతడు కేవలం రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్ సినిమాలే చేస్తూ వస్తున్నాడు. తన వద్దకు మంచి స్టోరీలు వస్తున్నా మునుపటిలాగా రిస్క్ తీసుకోలేక వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేకపోతున్నాడు. ఈ నేపథ్యంలోనే mahesh babu ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను, మంచి స్క్రిప్టులను తన చేజేతులా పోగొట్టుకున్నాడు. అలాంటి వాటిల్లో sensational director Sandeep Reddy Vanga project ఒకటి. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్తో యానిమల్ సినిమా చేయడానికి ముందే మహేష్ బాబుకి సందీప్ ఒక స్టోరీ చెప్పాడు. అది తనకు బాగా నచ్చడంతో తప్పకుండా ఈ ప్రాజెక్ట్ చేద్దామని సందీప్కి మన సూపర్ స్టార్ మాట కూడా ఇచ్చాడు. ఈ విషయం స్వయంగా సందీప్ రెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇది మరింత వయోలెంట్గా ఉంటుందని కూడా వెల్లడించాడు. కానీ రాజమౌళి సినిమా కారణంగా సందీప్ రెడ్డితో మహేష్ చేయాల్సిన ప్రాజెక్ట్ అనేది కొంచెం డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మహేష్ కనీసం నాలుగేళ్ల పాటు ఖాళీగా ఉండే ఆస్కారమే లేదని విషయం అర్థమవుతోంది. దీంతో సందీప్ రెడ్డి మరొక హీరోతో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఆ హీరో మరెవ్వరో కాదు, ram charan. అవును, మహేష్ బాబుకి వినిపించిన స్టోరీనే రామ్ చరణ్కు డైరెక్టర్ సందీప్ రెడ్డి వినిపించాడని సమాచారం లీక్ అయ్యింది. ఈ స్టోరీ తనకు పిచ్చ పిచ్చగా నచ్చేయడంతో మరుక్షణం ఆలోచించకుండా ram charan గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. దీంతో సందీప్ రెడ్డి ఇప్పుడు ram charan ఇమేజ్కి తగినట్టు స్క్రిప్ట్ని పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యాడని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం బుచ్చిబాబు సానాతో చేస్తున్న సినిమా కంప్లీట్ అయ్యాక ఈ ప్రాజెక్టును ప్రారంభించేలా ప్రణాళికలు రచిస్తున్నారు. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాకు గతంలో సందీప్ చెప్పిన డెవిల్ అనే టైటిలే ఫిక్స్ చేశారు. ఇందులో ఎలివేషన్ సీన్లు వేరే లెవెల్లో ఉంటాయని, హాలీవుడ్ రేంజ్ యాక్షన్ సీక్వెన్స్ కూడా ఉండబోతున్నాయని రూమర్స్ వస్తున్నాయి. యానిమల్ సినిమాతో పోలిస్తే ఇందులో పదింతల వయోలెన్స్ ఉంటుందని కూడా పుకార్లు షికారు చేస్తున్నాయి. ram charan ఈ సినిమాతో తప్పకుండా ఇండస్ట్రీ హిట్ కొట్టడం పక్కా అని అతడి అభిమానులు భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఏదేమైనా ఈ ప్రాజెక్టుని mahesh babu మిస్ చేసుకోవడంతో అతడి అభిమానులు చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా సందీప్తో మహేష్ ఒక సినిమా చేయాలని బలంగా కోరుకుంటున్నారు. మరి వీరి కాంబో భవిష్యత్తులోనైనా వర్కౌట్ అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.